స్వయంపాకంలో ముఖ్యంగా ఇవ్వవలసిన వస్తువులు మరియు ఇవ్వకూడని వస్తువులు. స్వయంపాకంలో ముఖ్యంగా ఇవ్వవలసిన వస్తువులు. ఈ పితృపక్షాల్లో పితృ దేవతల పేరిట స్వయంపాక దానం చేస్తే చాలా మంచిదని అంటారు. చాలా మందికి స్వయంపాకం అంటే ఏమిటో తెలియదు. కొంతమందికి స్వయంపాకంలో ఏమేమి దానం ఇస్తే చాలా శుభప్రదము, ఏ ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయం తెలియదు. ఈ వీడియోలో స్వయంపాకం అంటే ఏమిటి, స్వయంపాకంలో ఏ ఏ వస్తువులను ఇవ్వాలి, ముఖ్యంగా ఏ ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వయంపాకంలో మర్చిపోయి కూడా కొన్ని వస్తువులను ఇవ్వకూడదు. ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా మనం స్వయంపాకం దానం ఇచ్చేటప్పుడు ఆ స్వయంపాకంలో 3 వస్తువులను గనుక పెడితే మనం 1000 రెట్ల స్వయంపాకం ఎక్కువ ఇచ్చినటువంటి ఫలితం వస్తుంది. ఆ 3 వస్తువులు ఏవో కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా స్వయంపాకం అంటే బ్రాహ్మణులు వాళ్లంతటా వాళ్లే వండుకునే ఆహారం, అంటే వంటకు సరిపడా సామాగ్రి అన్నమాట. వాళ్ళు సొంతంగా పాకం సిద్ధం చేసుకోవడానికి కావలసినటువంటి వస్తువులు. పాకము అంటే వంట. ముఖ్యంగా బ్రాహ్మణులకే స్వయంపాకం ఇవ్వాలా అంటే బ్రాహ్మణులకైనా స్వయంపాకం ఇవ్వవచ్చు. లేదా హరిదాసు వాళ్లకి లేకపోతే ఎవరైనా సాధువులు ఉంటే సాధువులకు ఇవ్వవచ్చు. లేకపోతే చాలా పేదవాళ్లు, తిండి లేని వాళ్లు ఉంటారు కదా, వాళ్లకైనా మీరు పితృ దేవతల పేరిట స్వయంపాకం ఇవ్వవచ్చు. ఈ పితృపక్షాల్లోనే కాదు, ఎప్పుడైనా పుణ్యతిథుల్లో కూడా, అంటే ఏకాదశి రోజు కావచ్చు, శివరాత్రి రోజు కావచ్చు, లేదా ఏదైనా పర్వదినాల్లో మీరు స్వయంపాకం ఇవ్వవచ్చు. ఎందుకంటే ఆ రోజు వస్తువులన్నింటినీ స్వయంపాకంగా ఇస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. స్వయంపాకం ఇవ్వాలనుకున్నప్పుడు ఒక తాంబూలం ప్లేట్ కానీ లేదా ఒక సంచి, ఒక బ్యాగ్ లాంటిది కానీ తీసుకుని అందులో అయినా కూడా మీరు స్వయంపాకం ఇవ్వాలనుకునే వస్తువులను పెట్టుకోవచ్చు. ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి తట్ట తీసుకుని ఆ తట్టలో మనమిచ్చే వస్తువులను పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పేటువంటి వస్తువులన్నీ కూడా మీరు స్వయంపాకంలో దానమిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. మొట్టమొదటిగా స్వయంపాకంలో పెట్టవలసిన వస్తువు బియ్యం. మీరైతే 1 కేజీ బియ్యాన్ని తీసుకోండి. ఎందుకంటే ఆ రోజు మొత్తం ఒక బ్రాహ్మణుడు, ఆయన భార్య, వాళ్ల పిల్లలు ఆ రోజు మొత్తం తినబడా భత్యాన్ని మాత్రమే స్వయంపాకం అని పిలుస్తారు. ఏదో శాస్త్రానికి కొన్ని గింజలు వేసి ఇవ్వడం కాదు, 1 కేజీ బియ్యాన్ని ఇవ్వాలి. ఇక రెండవ వస్తువు కందిపప్పు. వాళ్లు సాంబారు చేసుకోవడానికి ఒక అర కేజీ కందిపప్పును కూడా మీరు స్వయంపాకంలో పెట్టాలి. లేదా ఇతర పప్పును కూడా పెట్టుకోవచ్చు. ఆ తరువాత బెల్లం, చక్కగా ఒక బెల్లాన్ని కూడా స్వయంపాకంలో పెట్టండి. మీకు కుదిరితే 1 కేజీ బెల్లం కూడా ఇవ్వవచ్చు. లేదా దాంట్లో సగమైనా కూడా మీరు ఆ స్వయంపాకంలో పెట్టాలి. ఆ తరువాత చింతపండు. చింతపండు ఒక కవర్లో వేసుకుని ఆ స్వయంపాకంలో చక్కగా పెట్టుకోండి. తరువాత వస్తువు కళ్ళు ఉప్పు. ఒక ప్యాకెట్ ఉప్పును కూడా అందులో పెట్టాలి. ఇది చాలా శ్రేష్టమైనది. సముద్రంలో పుట్టింది కదా ఉప్పు. ఈ ఉప్పును కూడా ఒక ప్యాకెట్ అందులో పెట్టాలి. ఉప్పు లేకుండా మనం ఏ వంట చేసుకోం కదా.
చాలా మందికి డౌట్ ఉంటుంది, ఉప్పు స్వయంపాకంలో దానం చేయవచ్చా అని. ఉప్పు స్వయంపాకంలో దానం చేసినట్లయితే మన యొక్క అప్పుల బాధలన్నీ కూడా తొందరగా తగ్గుముఖం పడతాయి. బ్రాహ్మణులకు ఉప్పు దానం చేయడం చాలా శుభప్రదం. మనం కేవలం ఉప్పు మాత్రమే ఇస్తే బ్రాహ్మణులు తీసుకోరు. ఈ స్వయం పాకంతో పాటు ఇస్తే తప్పకుండా తీసుకుంటారు. ఆ తర్వాత నెయ్యి ఒక చిన్న ప్యాకెట్, ఆ తర్వాత కారం పొడి, అది కూడా 10 రూపాయల్లో ఒక ప్యాకెట్ వస్తుంది. ఆ కారం పొడి అయినా పెట్టవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా పెట్టవచ్చు. కొంతమంది మిరపకాయలు పెట్టకూడదు అని చెబుతూ ఉంటారు. మిరపకాయలు, కారం పొడి, లేకపోతే చారు లేదా సాంబారు ఎలా చేసుకుంటారో చెప్పండి. ఆ తర్వాత ఆవాలు. ఆవాలు కూడా ఒక చిన్న ప్యాకెట్ మీరు ఇవ్వడం చాలా శుభప్రదము. పెసరపప్పు కూడా ఇవ్వవచ్చు. ఆ తర్వాత కూరగాయలు. వాళ్లకు ఒకరోజు వండుకోవడానికి సరిపడా కూరగాయలు అంటే వెజిటబుల్స్ అన్నమాట. ఏదో 2 టమోటాలు, 2 వంకాయలు, కాస్త కొత్తిమీర, కొన్ని బియ్యం వేసి ఇవ్వడం కాదు. మేము స్వయంపాకం ఇచ్చామండి అని చెప్పేసి ముగిసిపోయినటువంటి బియ్యము, మనకు పనికి రానటువంటి పప్పు ఇచ్చి దాన్ని వాళ్లు తీసుకుని వంట చేసుకోకుండా పక్కకు పారవేస్తే ఆ ఫలితం మీకు గాని మీ పితృదేవతలకు గాని ఉండదు. వాళ్లు తృప్తి పడాలి. తాజాగా ఉన్నటువంటి కూరగాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి బియ్యము, పప్పు, నూనె, ముఖ్యంగా నూనె కూడా స్వయంపాకంలో పెట్టి ఇవ్వడం చాలా శుభప్రదము. కూరగాయల్లో కనీసం ఒక 6 టమాటాలు, అదేవిధంగా బీన్స్, ఒక 4 క్యారెట్లు, ఆ తర్వాత ఆలుగడ్డ కూడా ఇవ్వవచ్చు. వాటితో పాటు ఆకుకూరలు దానం చేస్తే కూడా చాలా శుభప్రదము. కాబట్టి ఆకుకూరలు కూడా మీరు దానం ఇవ్వండి. ఆ తర్వాత అరటి పండ్లు ఒక అరడజను. అన్నం తిన్నాక చక్కగా అరటిపండు తింటే చాలా శుభప్రదము. ముఖ్యంగా తాంబూలం అంటే ఆకులు, వక్కలు. అందులో దక్షిణ అనేది మీకు తోచినంత ఇవ్వండి. పైన 1 రూపాయి కాయిన్ పెట్టి ఆపిల్ కానీ ఆరెంజ్ కానీ 2 పళ్లను కూడా మీరు ఆ స్వయంపాకంలో పెట్టడం చాలా శుభప్రదం. దీన్ని పూర్ణతాంబూలం అని పిలుస్తారు. దక్షిణ తాంబూలం అని కూడా పిలుస్తారు. దీన్ని కూడా చక్కగా మీరు ఆ స్వయంపాకంలో పెట్టాలి. ఇక ముఖ్యంగా స్వయంపాకంలో పెట్టకూడనటువంటి అతి ముఖ్యమైన 3 వస్తువులు ఏమంటే ఉల్లిపాయలు. ఉల్లిపాయను స్వయంపాకంలో పెట్టకూడదు. అదేవిధంగా వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ, దీన్ని కూడా స్వయంపాకంలో పెట్టడం మంచిది కాదు. బ్రాహ్మణులు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు తినరు కాబట్టి వాటిని పెట్టకూడదు. ముఖ్యంగా సున్నము. సున్నాన్ని స్వయంపాకంలో పెట్టి ఇవ్వడం అంత మంచిది కాదు. ఈ 3 వస్తువులని బాగా గుర్తు పెట్టుకోండి. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, సున్నం, ఈ 3 వస్తువులని మీరు స్వయంపాకంలో అస్సలు పెట్టకూడదు. మరీ తప్పకుండా పెట్టవలసినటువంటి 3 వస్తువులు ఉన్నాయి. అవి ఏమిటంటే కొబ్బరికాయ. ఒక కొబ్బరికాయను మనం స్వయంపాకంలో పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండం అంతా దానం చేసినట్లే. శివుడికి ప్రతిరూపము ఈ కొబ్బరికాయ అన్నమాట.
మనం చక్కగా స్వయంపాకంలో కొబ్బరికాయ పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండాన్ని మొత్తం కూడా బ్రాహ్మణులకు దానం ఇచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. చిన్నది అయినా కూడా ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆ తరువాత గుమ్మడికాయ. మీకు దొరికితే తప్పకుండా గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. మహా అయితే ఒక 30 50 రూపాయలు ఉంటుంది. కొంతమందికి ఇళ్ల దగ్గరే ఈ గుమ్మడికాయలు కాస్తూ ఉంటాయి కదా. ఒక గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం చేయడం చాలా మంచిది. బ్రాహ్మణులకు చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ గుమ్మడికాయ. ఇక చిట్ట చివరిగా స్వయంపాకంలో ఖచ్చితంగా పెట్టవలసినటువంటి అతి ముఖ్యమైన వస్తువు. ఈ ఒక్క వస్తువుని మీరు స్వయంపాకంలో పెట్టినట్లయితే మీకు 1000 రెట్ల దాన ఫలితం కలుగుతుంది. ఆ వస్తువు తులసీ దళము. శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు. ఈ తులసీ దళము ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్ముడి తులాభారంలో సత్యభామ ఎన్నో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, వెండి అన్నీ వేసి తూస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ కాస్త కూడా తూగడు. తులాభారంలో రుక్మిణీదేవి తులసీదళము వేయగానే శ్రీకృష్ణ పరమాత్ముడు చక్కగా ఆ తులాభారంలో తూగాడు. శ్రీకృష్ణ పరమాత్మకు చాలా ప్రీతికరమైనది. శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైనది. స్వామితో సరిసమానంగా తూకంలో తూగేటటువంటి వస్తువు ఈ తులసీదళము. మీరు పితృ దేవతల పేరిట స్వయంపాక దానం ఇవ్వవలసి వచ్చినా, అదేవిధంగా ఏకాదశి రోజున స్వయంపాకం దానం ఇవ్వవలసి వచ్చినా తప్పకుండా ఈ తులసీ దళాన్ని ఆ స్వయంపాకంలో పెట్టి దానం చేయండి. అలా చేయడం ద్వారా సహస్ర ఫలితము అంటే 1000 రెట్ల ఫలితం అనేది మీకు వస్తుంది. అదేవిధంగా మీకు శక్తి ఉంటే పాలు, పెరుగు కూడా మీరు బ్రాహ్మణులకు స్వయంపాకంలో పెట్టి దానము చేయవచ్చు. అలా చేసుకుంటే పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ తర్వాత ప్లేటు వాళ్లకే ఇచ్చేయాలా లేదా మనం తీసుకుని రావాలా అంటే మీకు కావాలంటే ప్లేటుని తీసుకుని రావచ్చు. ఒక సంచిలో ఆ వస్తువులు వేసి ఇవ్వవచ్చు. ఆ ప్లేటు కూడా మీకు అవసరం లేదు, వాళ్లకే ఇచ్చేస్తామంటే తృప్తిగా మీకు శక్తి ఉంటే తప్పకుండా దాన్ని బ్రాహ్మణులకు మీరు దానం చేయవచ్చు. ఇలా స్వయంపాకాన్ని పితృపక్షాల్లో గాని, ఏ పుణ్య కార్యక్రమాల్లో గాని, ఏ తిథుల్లో గాని మీరు దానం ఇవ్వడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. స్వయంపాకం దానం చేయడం అనేది పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైన ఆచారం. మనం స్వయంగా వండి ఇచ్చే ఆహారంలో మన ప్రేమ, మనస్ఫూర్తి, భక్తి అంతా కలిసి ఉంటాయి. అలా ఇచ్చిన ఆహారం వల్ల పితృదేవతలు సంతోషించి మన కుటుంబానికి అనేక ఆశీర్వాదాలు ప్రసాదిస్తారు. అప్పులు తొలగిపోవడం, ఐశ్వర్యం పెరగడం, సంతానం లభించడం, ఆరోగ్యం బలపడడం వంటి ఫలితాలు మాత్రమే కాకుండా కుటుంబంలో శాంతి, సఖ్యతలు కూడా నెలకొంటాయి. పితృరుణం నుండి విముక్తి పొందే మార్గంగా కూడా ఇది పరిగణించబడుతుంది.
పూర్వీకులు సంతోషిస్తే దేవతలు కూడా సంతోషిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాక స్వయంపాకం దానం ద్వారా సమాజంలోని ఆకలితో ఉన్నవారు తృప్తి చెందడం వలన పుణ్యం మరింతగా పెరుగుతుంది. ఈ విధంగా చేసిన స్వయంపాక దానం వలన పితృదేవతలు సంతోషించి మన వంశానికి 7 తరాల పాటు రక్షణ కలిగిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఈ ఆచారాన్ని గౌరవంగా పాటించడం అవసరం. ఇలాంటి ఆధ్యాత్మిక, శాస్త్రపరమైన విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని మంచి విషయాలు అందిస్తాము. అలాగే ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.